మిత్రుడు, శ్రేయోభిలాషి, గోవిందపల్లె గ్రామానికి చెందిన బాలయ్య బాబు ఇప్పుడు పద్దెనిమిదవసారి ఏ పాజిటివ్ రక్తదానం చేయడం జరిగింది. ఈరోజు ఓ ప్రైవేట్ హాస్పిటల్లో ఓ డెంగీ జ్వరంతో బాధపడుతున్నారనే ఉద్దేశంతో మన అచ్చుగారికి ఫోన్ రావడంతో, మిత్రునికి ఫోన్ చేయడంతో గోవిందపల్లి నుంచి వచ్చి ఇక్కడికి ఏ పాజిటివ్ బ్లడ్ బ్యాంకులో రక్తదానం చేయడం జరిగింది. మిత్రుడు రక్తదానం కాకుండా పలు సేవా కార్యక్రమాల్లో చేస్తుంటాడు. మంచి డాన్స్ మాస్టర్ కూడా. అలాగే సేవా కార్యక్రమం కూడా మంచి, ఎవరికైనా హెల్ప్ కావాలంటే చేస్తుంటాడు. అలాగే తను ఖాళీగా ఉన్నప్పుడు కూడా, ఆ, జాబ్ రాకపోయినా కూడా నిరుత్సాహపడకుండా ఏదో ఒక పని చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్నాడు. ఇలాంటి వ్యక్తిని మనమందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలని కోరుతున్నాము. అలాగే మున్ముందు కూడా సెంచరీ చేయాలా బ్లడ్ ఇచ్చే ఆ, ఇచ్చేయడంలో. అందరూ ఆ, క్రికెట్లో సెంచరీ చేస్తారు, మనోడు కూడా బ్లడ్ ఇవ్వడంలో కూడా సెంచరీ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇతన్ని ఆదర్శంగా తీసుకొని ఇంత ఎండలు పెడుతున్నా కానీ కూడా ఇక్కడికి వచ్చి రక్తదానం చేయడం చాలా గర్వించదగ్గ విషయమని, అందరూ కూడా ఇతన్ని తీ- ఆదర్శంగా తీసుకొని రక్తదానం చేయడానికి, ఆపదలో ఉన్న వారికి రక్తదానం చేయడానికి ముందుకు రావాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.